టెక్స్టైల్ పార్కును వెంటనే
టెక్స్టైల్ పార్క్ లో మూతపడ్డ పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి టెక్స్టైల్ పార్క్ లో మూతపడ్డ పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి జిందాబాద్ సిపిఎం, ప్రభుత్వం వెంటనే స్పం మూతపడ్డ పరిశ్రమలను తెరిపించి కార్మికులకు ఉపాధి.
కల్పించాలి, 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 కల్పించాలి. జిందాబాద్, జిందాబాద్. కల్పించాలి, కల్పించాలి.
టెక్స్టైల్ పార్క్ లో మూతపడ్డ పరిశ్రమలు తెరిపించి కార్మికులకు ఉపాధి.
రెండు వేల రెండు మూడు సంవత్సర సంవత్సరంలో దాదాపు ఇక్కడ పవర్ లూమ్ టెక్స్టైల్ని ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. దాదాపు రెండు వందల షెడ్లు ఏర్పాటు చేస్తామని చెప్పి ఒక నూట పది నూట ఇరవై వరకు చేశారు. మిగతావన్నీ కూడా పనులు పూర్తి కాకుండానే ఆగిపోయి ఉన్నాయి. దాదాపు ఇక్కడ ఎనిమిది వేల మంది చేనేత కార్మికులకు పని కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ పవర్ లూమ్స్ని ఏర్పాటు చేశారు. ఒక్కొక్క షెడ్లో దాదాపు ఇరవై పైగా పవర్ లూమ్స్ ఉంటాయి. అయితే ఇలాంటివన్నీ పని కల్పించడానికి ఏర్పాటు చేస్తే ఇప్పుడు ప్రభుత్వ సహకార సహకారం లేక, గత ప్రభుత్వం కూడా సరిగా సహకరించక ఈ షెడ్లన్నీ మూతపడ్డాయి. మొత్తం కార్మికులు పని కోల్పోయారు. దాని ఫలితంగా ఇప్పుడు మళ్ళీ పని కోల్పోయి ఇతర పనుల కోసం కూడా దొరకక తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి ఉంది. అట్లాగే దీని మార్కెట్ లేకుండా పోయింది. దీనికి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సబ్సిడీ లేవు. మహారాష్ట్రలో అయితే యూనిట్కి మూడున్నర రూపాయలు యూనిట్కి ఇస్తే ఇక్కడ మన వాళ్ళు తొమ్మిదిన్నర రూపాయలు తీసుకుంటున్నారు. అట్లాగే వాటికి సంబంధించినటువంటి ధర అక్కడ మార్కెట్లో తక్కువ ఉంటే మనం ఎక్కువ పెట్టడం వల్ల ఇక్కడ కొనుగోలు చేయడం అనేటటువంటిది లేదు. అట్లాగే పవర్ లూమ్స్కు ఎలాంటి సహకారం లేక, సబ్సిడీలు లేక కార్మికులకు పని కూడా కోల్పోయి ఇప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక కొన్ని ఒక ఇరవై మాత్రం అక్కడ జరుగుతున్నాయి. దాదాపు వంద మంది లోప పనిచేస్తున్నారు. ఎనిమిది వేల మందికి పని కల్పించడానికి అవకాశం ఉన్న ఈ ప్రాంతంలో వంద మంది కార్మికులకు కూడా పనిచేయడం లేదు, కల్ కల్పించడం లేదు. వాళ్ళకు రోజు వేతనం నాలుగు వందల నుంచి ఐదు వందల లోపే పడుతుంది. ఆ రకంగా వాళ్ళ బతుకులు చితికిపోతున్నాయి, కార్మికుల బతుకులు చితికిపోతున్నాయి. ఇతర ప్రాంతాలకు, పట్టణాలకు పోయి ఇతర చిన్న చిన్న పనులు చేయాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ఇప్పటికైనా బడ్జెట్ కేటాయింపుల సందర్భంగా ఈ టెక్స్టైల్ పార్కుకు కావలసినటువంటి నిధులను ప్రభుత్వం కేటాయించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మూతబడ్డటువంటి పరిశ్రమలన్నింటిని కూడా తెరిపించాలా, ప్రభుత్వం సబ్సిడీలు కూడా ఇవ్వాలా, విద్యుత్తు తక్కువ ధరకు ఇవ్వాలా, ఆ రకంగా కార్మికులకంతా పని కల్పించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆ రకంగా జరగకపోతే ఈ సమస్య మీద కూడా కార్మికులనంతా కూడా సంఘటితం చేసి ఆందోళన పోరాట కార్యక్రమాలకు పూనుకుంటామని చెప్పి హెచ్చరిస్తున్నాం.